శ్రీమాత్రే నమః. హలో హాయ్ అండి అందరికీ. నేను గత పద్నాలుగు సంవత్సరాలుగా ఇల్లు కట్టినప్పటి నుండి అమ్మవారిని ప్రతి సంవత్సరం నిలబెట్టుకుంటున్నాను నవరాత్రులకి. అయితే ఈ సంవత్సరం అసలు ఆరోగ్యం సహకరించక అసలు మా ముగ్గురికే వంట చేయలేని పరిస్థితి వచ్చింది ఈ ట్వంటీ డేస్ నుంచి. అయితే ప్రతిరోజు చాలా బాధపడుతున్నాను, ఎందుకు ఈ సంవత్సరం ఇలా అయింది అనేసి అనుకుంటే నాకు ఈరోజు దశమి రోజున అవకాశం వచ్చింది లలిత పెట్టి. ఈ దశమి రోజున నాకు అవకాశం వచ్చింది. నేను అప్పటికప్పుడు ఫోన్ చేశాను, రాగలరా ఇలా లలిత పెట్టుకోవాలనుకుంటే సరేనండి వస్తామని. అందరూ కూడా నేను ఫోన్ చేసిన ఒక గంటన్నరలో అమ్మవారి రూపంలో వచ్చి కూర్చున్నారు. అలాగే మా కోడలు సీతమ్మ, మా మనవడు కూడా నాకు బాగా హెల్ప్ చేశారు. సీతమ్మ కూరగాయలు అవి తరిగి అన్నీ ఇస్తే వంట నేను చేశాను. ఎందుకంటే ఈ రోజుల్లో ఒకళ్ళ హెల్ప్ లేనిది ఒకళ్ళమే ఎవరూ చేయలేము. అయితే చాలా బాగా జరిగింది. మా కోడలేమో పూజా రూము అలంకరించింది. ముత్తైదులు అందరూ వచ్చారు. లలిత పారాయణం, అలాగే శివుని స్తోత్రాలు అన్నీ చాలా బాగా చదివారు. మణిదీప వర్ణన అన్నీ చాలా నాకు సంతోషం వచ్చింది. నాకు కళ్ళల్లో అయితే ఆనంద బాష్పాలు వచ్చినాయి. ఏంటంటే డైలీ మా ముగ్గురికి చేయలేని నేను వంట ముగ్గురికి చేయలేకపోతున్నాను. ఈ ట్వంటీ డేస్ నుంచి అంతా చాలా వీక్ అయిపోయాను. కానీ ఈరోజు జరిగిన పూజకి ఆ అలంకరణ చూసి నాకు ఆనంద బాష్పాలు వచ్చేసినాయి. నా మనసులో చాలా ఆనందంగా ఉంది. అయితే మా కోడలు పూజా గది నుంచి వచ్చి, అత్తయ్య గారు మీరు ఈ సంవత్సరం పెట్టుకోలేదని నాకు బాధ కలిగింది, కానీ ఈరోజు ఈ అలంకరణ వీళ్ళ ఈ ముత్తైదువులను చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది అత్తయ్య గారు. అసలు మీరు నవరాత్రులు చేయలేనట్టే అనిపించట్లేదు. ఈ
మందు పంచబ్రహ్మల మంచము పైన మహాదేవుడు భువనేశ్వరితో నివసిస్తాడు. మణిద్వీపములో మణిగణ రచిత ఆభరణాలు చింతామణి పరమేశ్వరి దాసి సౌందర్య.
పూజా విధానం ఇవన్నీ చూస్తుంటుంది. నాకు అలాగే ఉందమ్మని కళ్ళలో నీళ్ళు వచ్చాయి. లోపల కొవ్వూరమ్మ దుర్గమ్మ గారు కూడా ప్రత్యక్షం అయిపోయారు ఇద్దరి మీద వచ్చి, ఎందుకు నువ్వు ఎంత బాధపడుతున్నావు, ఏ నీకు ఈరోజు ఆనందం అనిపించట్లేదా, నీకు సంతోషంగా లేదంటే చాలా సంతోషం ఉందన్న చాలా ఉగ్ర రూపంలో వచ్చేసారండి. అమ్మవార్లు శాంతించాక అందరూ భోజనాలు చేసి చాలా చాలా సంతోషపడ్డారు. చాలా బాగున్నాయండి వంటలు అన్నారు.
వంటలు నేను వంద మందికైనా చేయగలుగుతాను, కానీ ముగ్గురికి చేయలేను నేను. ఇంతమందికి చేశానంటే ఆ అమ్మవారు ఇదే కదండి. అసలు అమ్మవారే నేను చేశానని, అసలు వంట చేశానని నేను అనిపించలేదు, కానీ నేనే చేశాను అమ్మవారి రూపంలో. ఆ అమ్మవారు అసలు ఎంత మహత్యం అంటే చాలా మహత్యంగా చేసిందండి. సీతమ్మ నాకు కూరలు తరిగిస్తే మా కోడలు పూజ గది రెడీ చేసింది. అలాగే చాలా బాగా జరిగింది. అందరూ కూడా చాలా పులకరించిపోయారు. అలాగే మా కోడలు దేవుడి గది ఎప్పుడూ చాలా బాగా అలంకరిస్తుంది. ముత్తైదువులందరూ కూడా భోజనాలు చేసి తాంబూలం పుచ్చుకుని చాలా చాలా సంతోషించారండి. ఇంతకీ చెప్పేది ఏమిటంటే, నేను గత పద్నాలుగు సంవత్సరాల నుంచి మాల వేద్దామని అనుకుంటున్నాను వీలైనన్ని రోజులు. కానీ ఈ వంట చేయలేని నేను, ముగ్గురికి వంట చేయలేని నేను ఇంతమందికి వంటలు చేసి ఇంత బాగా పూజ జరిపించారంటే ఆ అమ్మవారికి ఎంత నేను చెప్పినా చాలా తక్కువేనండి. చాలా చాలా ఆనందంగా అనిపించింది. అలాగే విన్నా చూసిన మీరందరికి కూడా ఆయురారోగ్య ఐశ్వర్యములు, కీర్తి ప్రతిష్టలు అన్నీ సుఖ సంతోషాలు కలిగి సౌభాగ్యం కలిగి పసుపు కుంకాలతో చల్లగా ఉండాలని మనందరం ఆ దుర్గామాతని నేను వేడుకుంటున్నానండి. నాకైతే అసలు ఎలా చెప్పాలో కూడా ఎంత చెప్పినా అమ్మవారు అంత మహత్యం చేసింది నాకు, చాలా మహత్యం. అసలు ఇదంతా ఏంటంటే వీళ్ళందరూ ఒకళ్ళ వేళ లలిత పెట్టించుకుంటామన్నారంట. లలిత పెట్టించుకుంటామంటే నిన్న గుడిలో ఇలాగ విన్నాను నేను, లలిత చదువుతాము చదవండి అన్నారంట. అయితే మూడు గంటలు పడుతుంది మన దీపవర్ణన లలిత అని అన్నారంట. మాకు భోజనాలు పెట్టండి అన్నారంట భక్తులు. ఆ మాట చెప్పాలంటేనే నాకు అసలు రావట్లేదు. భోజనాలు పెట్టండి అంటే నాకు పెట్టడం కుదరదు అన్నారంట వాళ్ళు. అయితే వాళ్ళకి వెంటనే నిన్న నేను మాట ఇవ్వలేకపోయాను నవమి రోజున, ఎందుకంటే నా ఆరోగ్యం అలా ఉంది. కానీ ఎందుకో నాకు ఇంకా తెల్లారి మాత్రం చాలా హుషారు అనిపించి.